హాయ్ ఎవ్రీవన్, ఈ వీడియో చాలా స్పెషల్. ఎందుకంటే చూడండి, ఆ బకెట్లో వేప చెట్లు ఎంతటా విత్తనాలు పడి మొలిసినాయి. మేము చూసుకోలేదు కదా, బాగా పెద్దగా అయిపోయినాయి. ఏమంటే ఇది మన గుడ్ లక్ అనే అనుకోవాలి. ఎందుకంటే నేను కొని తీసుకొచ్చి నాటిన వేప చెట్లు బతకలేదు. సో అట్లీస్ట్ ఇవైనా బతుకుతాయేమో చూద్దాము, బతకాలని కోరుకుందాం. ఎందుకంటే బెంగళూరులో మనకి ఎక్కడ వేప చెట్లు కనిపించట్లేదు. ఈవెన్ బెంగళూరులో అనే కాదు, ఈ పెద్ద సిటీస్లో కానీ వేప చెట్లకు బదులు బాగా ఫ్యాషన్ కోసం పెంచుతూ ఉన్నారు మొక్కలు. కొన్ని అయితే ఏడాకుల చెట్లు ఉంటాయి, చాలా డేంజర్, అవి కూడా పెంచుతూ ఉన్నారు. వాటి బదులు మన వీధి చివరిలోనే ఎక్కడ ప్లేస్ ఉంటే అక్కడ మనం వేప చెట్లు నాటితే చాలా బెటర్ నెక్స్ట్ జనరేషన్ వాళ్ళకి. ఎందుకంటే ఈ వేప చెట్టు చాలా మెడిసిన్ వాల్యూ ఉంటుంది ఈ వేప చెట్టులో. ఒకప్పుడు మనము చిన్నగా ఉన్నప్పుడు ఆటలమ్మ అని అమ్మవారిని పోసినప్పుడు ఎక్కువ ఈ వేప ఆకుతోటే స్నానం చేపించి దాన్ని క్యూర్ చేసేవాళ్ళు. ఇప్పుడైతే ట్యాబ్లెట్స్ యూస్ చేస్తూ ఉన్నారు. నేను చాలాసార్లు అబ్జర్వ్ చేశాను, బెంగళూరులో అయితే ఇలా ఏమైనా వస్తే మెడిసిన్ వాడతారు కానీ ఇలా వేపాకు పోయడం అలాంటిది ఏది చేయరు. మన పూర్వీకులు మనకి చాలా వాల్యుబుల్ మొక్కలు అందించారు. అది ఎలా చెప్పారంటే వేప చెట్టుకు పూజ చేయమని చెప్పారు, ఒక దేవుడితో సమానంగా చూశారు. అంటే దానికి ఎంత వాల్యూ ఉంటుందో మనమే అర్థం చేసుకోవాలి. మనం పూజలు చేయకపోయినా పర్లేదు కానీ అట్లీస్ట్ ఈ మొక్కల్ని మనము నాటాలి. ఎక్కువ విలేజెస్లో కానీ మీకు చుట్టుపక్కల కానీ ఎక్కడో వీలైతే అక్కడ నాటడానికి ట్రై చేయండి. నేను కూడా యాక్చువల్లీ ఈ వేప విత్తనాలు కలెక్ట్ చేస్తూ ఉన్నాను. అటు నేను మా ఫామ్ హౌస్కి వెళ్ళే దారిలో కూడా ఎక్కడంటే అక్కడ విసిరేయడం వల్ల అవి మొలుస్తాయి, ఒకరు నాటాల్సిన అవసరం కూడా ఉండదు కాబట్టి బెటర్గా ఉంటుంది. ఇంకా మా మా మన ఫామ్ హౌస్ బెంగళూరులో మన ఫామ్ హౌస్ దగ్గరలో చుట్టుపక్కల కూడా విత్తనాలు వేయాలనుకుంటున్నాను. అలాగే ఈ మన లక్కీగా మన బకెట్లో వచ్చిన ఈ రెండు వేప చెట్లని మనకి రెండు కళ్ళ మాదిరి, సో మన ఇంటి వెనకాల అటు ఒకటి ఇటు ఒకటి చివర్లో ఎడ్జెస్లో నాటుకుందాము. ఫ్రంట్కి ఆల్రెడీ ఒక వేప చెట్టు అదే పడి మొలిసింది కాబట్టి ఉంది కాబట్టి నేను బ్యాక్ సైడ్ నాటాలనుకుంటున్నాను. మీరు కూడా వీలైతే మీ ఊరు వెళ్ళినప్పుడు కానీ లేకపోతే మీ పొలాలు గట్టున కానీ ఎక్కడైనా కానీ వేప చెట్లు నాటడానికి ట్రై చేయండి. వీటికి చాలా వాల్యూ ఉంది, మనకు తెలియదు. ఇంకా మనకు తెలిసినవి మనం అంతవరకే, బట్ మనకు తెలియని బెనిఫిట్స్ ఎన్నో ఉన్నాయి. ఫారెన్ ఈవెన్ ఎగ్జాంపుల్ ఆర్గానిక్ ఫార్మింగ్లో నీమ్ ఆయిల్ ఎక్కువ వాడతారు, నీమ్ పౌడర్ వాడతారు, పెస్టిసైడ్స్ పురుగులు పట్టకుండా ఉండడానికి మట్టి మిశ్రమంలో కూడా నీమ్ పౌడర్ కలుపుతారు, నీమ్ కేక్ని. సో వీటి వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. మీకు తెలిసిన బెనిఫిట్స్ ఏమైనా ఉంటే కూడా కామెంట్ చేయండి. చాలా హ్యాపీగా ఉంది మొక్కలు నాటినందుకు.